మనం తినే ప్రతి అన్నం గింజ వెనుక చాలామంది కష్టం ఉంటుంది. హాయ్, ఈరోజు మా తోటలో నాటేస్తున్నారు. మా పిల్లలకు కూడా హాలిడే ఇచ్చారు స్కూల్లో. సో అందరం కలిసి నాటేసే దగ్గరికి వచ్చాము. ప్రతి సంవత్సరం నాటేసే దగ్గరికి వస్తారు, అలా బురదలో ఆడుకొని తిరిగి వెళ్ళిపోతారు. కానీ ఈసారి అలా కుదరదు. ఖచ్చితంగా వీళ్ళతో పాటు అన్ని పనులు చేయాలి. అప్పుడే వీళ్ళకు ఫుడ్ వాల్యూ తెలుస్తుంది. వీళ్ళకే కాదు, ఇంట్లో ఎక్కువ అన్నం వండేసి డస్ట్బిన్లో వేసే ప్రతి ఒక్కరూ వీళ్ళ కష్టం చూస్తే అలా చేయరేమో అనిపిస్తుంది. పంట పండడానికి రైతు ఎంత కష్టపడుతున్నాడో మీ ఇంట్లో పిల్లలకి ఒక్కసారి మీ దగ్గరలో ఉన్న పొలానికి తీసుకెళ్ళి చూపించండి. అప్పుడైనా వాళ్ళకి అర్థమవుతుంది ఒక రైతు మన కోసం ఎంత కష్టపడుతున్నాడు ఫుడ్ తయారు చేయడానికి అని. ఒక ముద్ద మన ప్లేట్లోకి రావడానికి ఎంత సమయం పడుతుందని వారికి తెలుస్తుంది. నేను కూడా మా ఇంట్లో మా పిల్లలు ఫుడ్ వేస్ట్ చేస్తున్నారని చెప్పి ఇలా తీసుకొచ్చాను. పొలంలో రోజంతా పని చేయకపోయినా అట్లీస్ట్ వాళ్ళతో ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేస్తే వాళ్ళు పడే కష్టం వీళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఫోర్ మెంబర్స్ లేడీస్ వాళ్ళంతా వాళ్ళు తుకం తీస్తున్నారు. తుకం తీసి ఒక కుప్పలాగా పేరుస్తారు. అదంతా ఒక అతను వచ్చి ఆ చీరలో అంతా జమ చేసి ఆ పక్కన ఉన్న మడిలో పెడతాడు. కొంచెం కొంచెంగా కుప్పలాగా పెడితే వాళ్ళు నాటేస్తారు. ఇదంతా తుకం ఉన్న ప్లేసు. ఈ పక్కన మడంతా నాటేస్తున్నారు. ఇదంతా ఒక థ్రెడ్ లాగా పెట్టి అక్కడ వాళ్ళకి గుర్తులు ఉంటాయి. ఆ గుర్తుతో వీళ్ళు పెడుతూ వెళ్తూ ఉంటారు. ఇదంతా చాలా పెద్ద ప్రాసెసు. కొందరు తుకం పీకడము, కొందరు నాటేయడము, కొందరు ఇలా సప్లై చేయడము, కొందరేమో మందు చల్లడము, ఇలా చేస్తూ ఉంటారు. ఎంత వర్షం పడ్డా వర్క్ మాత్రం ఆపరు. మనం కొంచెం వర్షం పడంగానే ఇంట్లోకి వెళ్ళిపోతాము, కానీ ఇక్కడ వర్షం పడ్డా వాళ్ళ పని మాత్రం ఆపరు. సో ఇదంతా చూస్తే మా పిల్లలు కొంచెమైనా రియలైజ్ అవుతారని తీసుకొచ్చాను. వాళ్ళు కూడా చాలా వర్క్ చేస్తున్నారు. ఆ మట్టిలో నడవడం కష్టం. మనం మామూలుగా రోడ్డు మీద నడిచినట్టు ఉండదు, చాలా హార్డ్గా ఉంటుంది. కాలు తీసి కాలు పెట్టడము, ఇంకా జర్రీలు అలాంటివి కూడా ఉంటాయి. సో జాగ్రత్తగా కూడా ఉండాలి. మనం గమనిస్తూ వాళ్ళను అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వీళ్ళు చూడండి, తుకాన్ని వాళ్ళకి ఇస్తున్నారు. అక్కడక్కడ అక్కడక్కడ కుప్పల్లాగా పెడుతున్నారు. వీళ్ళు అసలు మొత్తం వంగునే పని చేస్తారు, అసలు లేవనే లేవరు. మధ్యాహ్నం వరకు లేవరు. అప్పుడప్పుడు కొన్ని వాటర్ తాగుతారు అంతే. లేచి మొత్తం వంగునే చేస్తారు. అంతసేపు అసలు ఎలా వంగి చేస్తారో, అంత ఎనర్జీ ఓపిక అసలు వాళ్ళకి ఎలా వస్తుందో కదా.
మనం ఒక ఫైవ్ మినిట్స్ వంగితేనే నడుము నొస్తుంది. వాళ్ళైతే అసలు లేవకుండా అలానే కంటిన్యూగా వర్షం పడ్డా ఎండ ఉన్నా కంటిన్యూగా వర్క్ చేస్తూనే ఉంటారు. మధ్యలో మధ్యలో మంచి మంచి సాంగ్స్ కూడా పాడతారు. మా పిల్లలు కూడా చాలా సీరియస్గా పని చేస్తున్నారు. వాళ్ళు అంటున్నారు నాటేసే వాళ్ళు, మీరు ఎందుకు వచ్చారు, చిన్న పిల్లలు కదా, మీకు కాళ్ళు నొస్తాయి, ఈవినింగ్ ఇంటికి వెళ్ళండి, ఇంట్లో టీవీ చూడండి, మీ నానమ్మ ఏదైనా వండి ఉంటుంది వెళ్ళి తినిపోండి అని. కానీ వీళ్ళు మేము వెళ్ళము, మేము ఇక్కడే పని చేస్తాము అని చెప్తున్నారు. అదంతా ఒక చీరలోకి జమ చేస్తున్నారు అదంతా తీసిన తుకంను. ఫామ్కు ఎంజాయ్ చేయడానికే కాదు, అప్పుడప్పుడు ఇలా పని చేయడానికి కూడా తీసుకొస్తే వాళ్ళు ఎంతో కొంత నేర్చుకుంటారు. ఇప్పుడు లాక్కెళ్తున్నారు ఆ చీరను, చాలా హెవీగా ఉంటుంది అది. ఇక్కడ వీళ్ళు నాటేస్తున్నారు. వీళ్ళకు పర్ఫెక్ట్గా రాదు కానీ ట్రై చేస్తున్నారు. అట్లీస్ట్ ట్రై చేయడం నాకు హ్యాపీ. ట్రై చేస్తున్నారు బాగా. ఆ తాడు ఉంటుంది, ఆ తాడు ఎక్కడెక్కడ చిన్న చిన్న ఇట్లా గుర్తులు ఉంటాయి దానిపైన, దాన్ని చూస్తూ పెడుతూ పోవాలి. మొత్తం డ్రెస్ అంతా బురద, ప్యాంట్ అంతా బురద, కాలు తీసి కాలు వేయడమే కష్టమవుతుంది. కానీ అస్సలు రా ఇంటికి రాము అంటున్నారు వాళ్ళు. చూడండి అసలు వంగిన వాళ్ళు అసలు లేవట్లేదు, వాళ్ళు నవ్వుతున్నారు అసలు, మీకెందుకు ఇంత కష్టము వెళ్ళి ఆడుకోండి అంటూ. లేదు మేము చేస్తాము అని వీళ్ళు కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు.
ఆ, అంతే.
ఇలా హ్యాపీ అనిపిస్తుంది కదా, మన పిల్లలు వర్క్ చేస్తున్నారు, టైం వేస్ట్ చేయట్లేదు, ఏదో ఒకటి నేర్చుకుంటున్నారు అనుకు అనిపించినప్పుడు. చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నారు వాళ్ళు. డైలీ టీవీ చూడడం, ఫోన్ చూడడం ఇలాంటివే కాకుండా అప్పుడప్పుడు పొలానికి వచ్చి ఇలాంటి పనులు చేస్తే ఫిజికల్గా కూడా హెల్తీగా కూడా ఉంటారు. మట్టి వాల్యూ తెలుస్తుంది, పేరెంట్స్ ఎంత కష్టపడుతున్నారని తెలుస్తుంది. క్రిష్ అయితే డెడికేటెడ్గా చేస్తున్నాడు, వాడు అన్ని పనుల్లో డెడికేటెడ్గా ఉంటాడు. నిర్వాణ్ ఎంజాయ్ చేస్తూ చేస్తున్నాడు, చిల్ అవుతున్నాడు. అందరికీ అది తుకం సప్లై చేస్తున్నాడు క్రిష్.
మేము అడిగాం వాళ్ళని, మీకు బ్యాక్ పెయిన్ అవుతుందా, అంతసేపు వంగే ఉంటారు కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరే ఫుడ్ ఫుడ్ చేసుకోవాలా లేకపోతే ఎవరన్నా చేసి ఉంచుతారా అంటే, లేదు మేమే చేసుకోవాలి. మార్నింగ్ సెవెన్కి వస్తారు వాళ్ళు. మార్నింగ్ సెవెన్కి ఆటోలో వచ్చి వంగుంటారు, మధ్యాహ్నం తింటారు, మళ్ళీ ఈవినింగ్ ఒకటి టీ బ్రేక్ ఉంటుంది, అంతే. మొత్తం వంగునే పని చేస్తారు. మళ్ళీ నైట్ సెవెన్కి మళ్ళీ రిటర్న్ అవుతారు. మళ్ళీ వాళ్ళే వెళ్ళి వంట చేసుకుంటారంట. ఇది కదా ఉమెన్ ఎంపవర్ అంటే. మనం ఏదో జస్ట్ స్టేజ్ ఎక్కి స్పీచ్లు ఇవ్వడమే ఉమెన్ ఎంపవర్మెంట్ అనుకుంటాము, కానీ అసలు ఉమెన్ ఎంపవర్ అంటే ఇదే కదా. మళ్ళీ ఎలాంటి కంప్లైంట్స్ ఉండవు వీళ్ళ దగ్గర. మంచిగా ఎంజాయ్ చేస్తూ పని చేసుకుంటారు వీళ్ళు. మధ్యాహ్నం లంచ్ షేర్ చేసుకుంటూ తింటారు. ఇలా మీకు బ్యాక్ పెయిన్ అవ్వదా ఇంటికి వెళ్తే ఏం చేస్తారు అంటే, అవుతుంది బ్యాక్ పెయిన్, కానీ పని ఉంటుంది కదా, తప్పదు చేసుకోవాలి, డబ్బులు రావాలి, ఇల్లు గడవాలి అంటే తప్పదు చేసుకోవాలి అంటున్నారు. ఇంటికెళ్ళి మళ్ళీ వాళ్ళే వంట చేసి మళ్ళీ ఇంట్లో వాళ్ళకి పెట్టి తిని పడుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి మళ్ళీ వంట చేసుకొని మళ్ళీ వస్తారు. హ్యాట్స్ ఆఫ్ నిజంగా వీళ్ళకి. మళ్ళీ ఇక్కడ కూడా అసలు కూర్చోరు, ఈవినింగ్ టీ కూడా స్పీడ్ స్పీడ్గానే తాగేసి మళ్ళీ చేస్తారు. సో వీడియో చూసే వాళ్ళకి నేను ఒకటే రిక్వెస్ట్, అన్నం తినడానికి పట్టే సమయం కన్నా తయారు చేయడానికి ఎక్కువ సమయం పడుతుంది. అన్నం తయారు చేయడానికి పట్టే సమయం కన్నా రైతుకు దానిని పండించడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఎంతోమంది ప్రయాస పడితే కానీ ఆహారం మన దగ్గరికి వస్తలేదు. కాబట్టి మీరు తినే ఆహారానికి మర్యాద ఇవ్వండి, ఫుడ్ వేస్ట్ చేయకండి. తినడానికి లేక ఎంతోమంది అలమటిస్తున్నారు. మీరు ఎప్పుడు భోజనం చేసినా దేవునికి, ఆహారం వడ్డించిన వారికి, తయారు చేసిన వారికి, ముఖ్యంగా ఇదిగో పండించిన వారికి కృతజ్ఞతలు చెప్పండి. వీళ్ళు మా కోసం సాంగ్స్ పాడారు,
క్రిష్ నిర్వాణ్, కృష్ణ అర్జున్,
ఐక్యత.
సాంగ్ వినండి.
అర్జున్ అర్జున్.
అర్జున ఒడ్డు మీద నువ్వు నిలసుంటే అర్జున్ గడ్డి బీకిన గమ్మతోయి రెడ్డి.
ఆ.
ఒడ్డు మీద నువ్వు నిలసుంటే అర్జున్.
అన్ని ఏజ్ల వాళ్ళు వర్క్ చేస్తున్నారు. అక్కడైతే చాలా పెద్ద ఆవిడ కూడా ఉంది. ఆమె కూడా కంటిన్యూగా సాంగ్స్ పాడుతూ వంగునే పనిచేస్తుంది. గ్రేట్ కదా. మా వాళ్ళైతే కూర్చొని వర్క్ చేస్తున్నారు. పీటకాలు వేసుకొని మంచిగా, అదిగో క్రిష్ అయితే పీటకాలు వేసుకొని ఒక సంచి బియ్యం అక్కడే పండేటట్టు కుప్పలు కుప్పలు పెడుతున్నాడు. వాళ్ళు చూయిస్తున్నారు, ఇగో ఇక్కడ ఉన్నవన్నీ క్రిష్ వేసినవే. వాళ్ళు చూయిస్తున్నారు అట్లా వేయొద్దు అని.
వాళ్ళు నవ్వుతున్నారు వీడియో తీసుకుంటే మేము వీడియోలో కనిపిస్తున్నాం అని చెప్పి. ఒక వన్ అవర్లోనే ఆ మడి అంతా వేసేసారు. ఈరోజు వెదర్ కూడా బాగుంది, ఎండ లేదు, అలాగని వర్షం కూడా లేదు. క్లైమేట్ చాలా కూల్గా ఉండే, వాళ్ళకు వర్క్ చేసుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉండే. వాళ్ళకి నేను ఏం తినొచ్చిండ్రు అని అడిగినా వాళ్ళు ప్రతి ఒక్కరు పప్పు అనే చెప్తున్నారు. మనం ఇన్ని ఇన్ని వెజిటేబుల్స్ తిన్నా కూడా స్ట్రాంగ్గా ఉండము. ఇన్ని ఫ్రూట్స్ ఇన్ని వెజిటేబుల్స్ తిన్నా కూడా వాళ్ళు పప్పు తిన్నా వాళ్ళే హెల్తీగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఫిజికల్ వర్క్ చేస్తారు ఎక్కువ, మనం అంత ఫిజికల్ వర్క్ అయితే చేయలేము. మా వాళ్ళు ఎంత రమ్మని పిలిచినా కూడా రావట్లేదు. మేము ఇక్కడే ఉంటాం, కావాలంటే నువ్వు వెళ్ళమ్మా అని చెప్తున్నారు. నేనైతే అసలు దిగలేదు. మా నిర్వాణికి చూపిస్తున్నారు వాళ్ళు ఎలా వేయాలి అని. ఇక్కడ ఒక ఆమె అయితే వీళ్ళిద్దరిని ఇంట్రెస్టింగ్గా చూస్తుంది. అంటే జనరల్గా పిల్లలు ఒడ్డు మీదనే వచ్చి నిల్చుంటారు, మట్టి అంటుతుంది, బురద అంటుతుంది, దిగొద్దు అని అంటారు. కానీ వీళ్ళు ఇంత మంచిగా వర్క్ చేస్తున్నారు అని అంటుంది. ఇంకా బాగా బాగా లేట్ అయిందని చెప్పి నేనే వాళ్ళని ఫోర్స్ఫుల్గా తీసుకెళ్ళిన. చూడండి ఎంత ఫాస్ట్గా వేస్తున్నారు. మొత్తం డ్రెస్ అంతా బురద, ఫేస్ అంతా బురద. ఇంకా చాలని చెప్పి తీసుకెళ్తున్నా. వాళ్ళు ఎలా చేతిలో చెప్పులు పట్టుకొని ఎంతో నేర్చుకొని వెళ్తున్నారు. నిజం చెప్పాలి అంటే పిల్లలు ఈ ఏజ్లో ఇలా పెరిగితేనే రేపు ఫ్యూచర్లో వీళ్ళ జనరేషన్లో ఒక రైతు ఉంటాడు. ఈ వీడియో మీకు వర్తి అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్ బాయ్.